హలో దోస్తులు, ఈ లంగా ఓనిని టూ డిఫరెంట్ స్టైల్స్ లో అయితే ట్రై చేసేద్దాం పదండి. పక్కా తెలుగు స్టైల్ లంగా ఓని అయితే అస్సలు మిస్ అవ్వకూడదు కదా, ఇందులో ఉండే అందమే వేరు. మరి సింపుల్ మేకప్ లుక్ అయితే క్రియేట్ చేసేస్తున్నా. ఫుల్ గా మాయిశ్చరైజర్ పెట్టాక ఇన్సైట్ 3 in 1 primer అయితే యూజ్ చేస్తున్నా. అయితే పోర్స్ ని మినిమైజ్ చేసి మేకప్ ని అయితే లాంగ్ అవర్స్ వరకు అయితే ఉంచుతది. టింటెడ్ మాయిశ్చరైజర్ విత్ మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నా, కొద్దిగా డ్యూయీ లుక్ కోసం. లూజ్ పౌడర్ తో అయితే వీటన్నిటిని సెట్ అయితే చేసేసిన. బ్రైట్ లిప్స్టిక్స్ అంటేనే నాకు చాలా ఇష్టము. అండ్ then highlighter అయితే పక్కా అబ్బా. ఇక తెలుగు స్టైల్ లంగావోనిలో అయితే రెడీ అయిపోయినా. జ్యువెలరీ సెట్ అయితే ఈ లంగావోనికి యాప్ట్ గా కుదిరింది. నెక్స్ట్ వచ్చేసి నార్త్ సైడ్ వాళ్ళు వేసేలాగా ఓని వేద్దామని చెప్పి రైట్ సైడ్ పల్లో వేసుకొని లెఫ్ట్ సైడ్ కి అయితే కార్నర్ తోపేసుకొని నెక్స్ట్ ఈ మిగిలిన ఓనిని లెఫ్ట్ సైడ్ లో అయితే దోపేసుకున్నా. ఈ స్టైల్ అయితే చాలా డిఫరెంట్ లుక్ ఇచ్చింది. అండ్ నార్త్ సైడ్ లో దాదాపు పల్లో అయితే వేసుకుంటారు కదా, మరి ఇది కూడా ట్రై చేసేసిన ఒకసారి. మరి మీ ఫేవరెట్ లుక్ ఏదో కమెంట్ చేసేయండి, నాకే లుక్ బాగుందో చెప్పేయండి.